Srikakulam జిల్లా జేఆర్పురం సర్కిల్ పరిధిలోని విచ్చలవిడిగా గంజాయి సేవిస్తున్నారన్న సమాచారంతో దాడులు నిర్వహించారు పోలీసులు. ఈ దాడుల్లో పది మంది యువకులను గుర్తించి అరెస్టు చేశారు. పోలీసులు పట్టుకున్న వారిలో ఓ మైనర్ కూడా ఉండటం గంజాయి రవాణా ఏ స్థాయిలో ఉందనే దానికి అర్థం పడుతుంది. దనానపేట పెట్రోల్ బంకు వెనుక నలుగురు వ్యక్తులను గంజాయి సేవిస్తుండగా పట్టుకున్నారు. వారి సాయంతో మరో ఆరుగురిని అదుపులోకి తీసుకున్నారు. పది సెల్ ఫోన్లు, నాలుగు బైక్లు, గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఈ గంజాయి ఎక్కడి నుంచి వస్తుంది, దీని వెనుక ఎంతమంది ఉన్నారు అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
కొరియర్ సిస్టమ్ నడుస్తుంది. మా ఎస్ఐ గారికి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మొత్తం ఆరుగురిలో ఒక మైనర్ ఉన్నాడు. మైనర్ ప్లస్ ఐదుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన కన్ఫెషన్ ప్రకారంగా వాళ్ళ దగ్గర సుమారు రెండున్నర కేజీలు గంజాయి seize చేయడం జరిగింది, రెండు బ్యాగులు. తర్వాత కేసు నమోదు చేసి దర్యాప్తులో భాగంగా నేను మళ్ళా మన బీర్ ఫ్యాక్టరీ ఎదురుగా ఉన్నటువంటి ఆ కాలువ గట్టు హోటల్లో ఏ వన్ ముద్దా ఇచ్చినటువంటి నేర ఉపదానం ప్రకారంగా అక్కడ ఒక ఐదుగురిని పట్టుకోవడం జరిగింది.
తాగిన.
తాగిన వాళ్ళు కూడా గంజాయి కోసం వచ్చి వీళ్ళు అక్కడి నుంచి మళ్ళీ హ్యాండ్ మార్చుకుని చేసుకోవడానికి వాళ్ళ దగ్గర నుంచి సుమారు ఒక కేజీ రెండు వందల గ్రాములు గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది.